అయితే ఆ వెయ్యి నూట పదహారులు అగ్రిమెంట్ అయినా ఈయన దగ్గర డబ్బులు లేవు, బిఏ సుబ్బారావు దగ్గర డబ్బులు లేవు. డబ్బులు లేకపోతే అప్పుడు ఎల్వి ప్రసాద్ ఉండి, ఒరే బాబు నువ్వు కొత్తవాడివి, కొత్తాడు, నీ దగ్గర డబ్బులు లేవు, ఈ పరిస్థితిలో తను ఏదో ఒకటి అసలు ముందు వేషం అని చెప్పి అప్పుడు మన దేశం అనే దాంట్లో యాక్ట్ చేస్తే, ఈయన ఆల్రెడీ నాటకాలలో స్కూళ్ళల్లో యాక్ట్ చేసినప్పుడు యాజ్ it ఈజ్గా వేరే ఎవరు నాగమ్మ క్యారెక్టర్కి ఏదో అనుకుంటే ఆ నాగమ్మ క్యారెక్టర్ లేడీ ఆర్టిస్ట్ రాకపోతే ఆ లేడీగా NT Ramarao పెట్టమని అడగటం జరిగింది. ఆ NT Ramarao నేను యాక్ట్ చేస్తాను కానీ ఒక కండిషను, నా మీసం తీసుకో, దానికైతే యాక్ట్ చేస్తానని చెప్పి అది యాక్ట్ చేయటం జరిగిందండి. అప్పుడు దానికి నాటక సమాజంలో మీసాల నాగమ్మ, ఆ మీసాల నాగమ్మగా NT Ramarao యాక్ట్ చేసి ఆ నాటకాలు సరే దాంతో అసలు ముందు చూద్దామని చెప్పి మన దేశంలో చిన్న వేషం, ఆ చిన్న వేషంలో ఆయన డెడికేటెడ్గా కట్ అన్నా కూడా ఆయన ఆ యాక్షన్లోనే ఉన్నారు.
ఓకే.
అప్పుడు ఎల్వి ప్రసాద్ గారు నాలుగు సార్లు కట్ కట్ అంటే ఆ మూడ్ నుంచి బయటికి రా.
ఓకే.
సో అప్పుడు ఎల్వి ప్రసాద్ గారు నాటకాల పరంగా మీకు ఆ మూడ్ అది ఉంటుంది, కానీ ఇక్కడ సినిమా పరంగా సినిమాటిక్గా కట్టనంగానే ఆగిపోవాలి, ఆ ఎమోషన్ని క్యారీ చేయొద్దు అని చెప్పి అది నేర్పిన తర్వాత దాని తర్వాత అప్పుడు ఎల్వి ప్రసాద్ గారే షావుకారు సినిమా చేశారు, విజయ ప్రొడక్షన్స్. అయితే ఫస్ట్ రిలీజ్ అయిన సినిమా షావుకారు.
మన దేశం కదా?
మన దేశం ఆర్టిస్ట్గా ఆర్టిస్ట్గా ఫస్ట్ హీరోగా రిలీజ్ అయిన సినిమా షావుకారు.
హీరోగా. ఓకే.
దాంట్లో జానకి గారు చేశారు, అందుకనే ఆవిడ పేరు షావుకారు జానకి. అంటే ఫస్ట్ రిలీజ్ అయిన హీరో సినిమా ఎల్వి ప్రసాద్ గారు డైరెక్టర్, విజయ ప్రొడక్షన్స్. మూడో సినిమాగా పల్లెటూరు పిల్ల రిలీజ్ అయింది. ఓకే, నాలుగో సినిమాగా మాయారంభ, అది తెలుగు తమిళ బైలింగ్వెల్ సుందర్లాల్ మెహతా గారు చేశాడు.
ఓకే. హుహు.
సో అంటే బైలింగ్వెల్ తెలుగు తమిళ మాయారంభ అనేది నాలుగో సినిమాగానే చేశారు NT Ramarao. దాని తర్వాత ఆరో సినిమాగా పాతాళ భైరవి అండి. పాతాళ భైరవికి తెలుగుకి విజయ ప్రొడక్షన్స్ వాళ్ళు ప్రొడ్యూసర్, తెలుగు తమిళ్.
ఓకే.
హిందీకి విజయ ప్రొడక్షన్స్ కాదు, హిందీకి జెమినీ వాళ్ళు వేరే బ్యానర్ చేస్తే అది బాంబేలో కూడా వన్ సెవెంటీ ఫైవ్ డేస్ ఆడింది.
హుహు. అదే స్టార్డమ్ వచ్చింది ఇక పాతాళ భైరవే.
కాదు కాదండి, మీకు యాజ్ it is షావుకారు, పల్లెటూరు పిల్ల అన్నీ.
షావుకారు
ఆ రోజుల్లో సుందర్లాల్ మెహతా గారు అంటే పెద్ద ఫైనాన్సియర్, అసలు ఇండస్ట్రీకే పెద్ద ఫైనాన్సియర్. ఆయన ప్రొడక్షన్లో కూడా ఆయన చేశాడు నాలుగో సినిమా. విజయ ప్రొడక్షన్స్ రెండో సినిమా రిలీజ్ అయిన సినిమా రెండో సినిమా. బిఎస్ సుబ్బారావు గారు అంటే బిఎస్ సుబ్బారావు మీర్జాపురం రాజు గారిదే ఫస్ట్ సినిమా మన దేశం అండి.
అవును.
మీర్జాపురం రాజు గారి దాంట్లో కృష్ణవేణి గారు ఆవిడ ఆ రోజున ఆర్టిస్టు, గాయకురాలు, నిర్మాత, మళ్ళీ శోభనాచల స్టూడియో ఓనర్ అండి ఆవిడ.
బాగుండ్రు.
ఇది ఆ మన దేశంకి ప్యారలల్లో కీలుగుర్రం అది నాగేశ్వరతాలు చేసుకుంటాం ఇలా ప్యారలల్ ఉన్న జోనర్ నుంచి అప్పుడు అలా మన దేశంలో చేసిన ఆర్టిస్ట్ పరంగా ఆర్థిక సహాయంతో పల్లెటూరు పిల్ల.
ఓకే.
సో ఇలా డ్రైవ్ వెళ్ళింది. డ్రైవ్ వెళ్ళి పాతాళ భైరవితో మొత్తం త్రూఅవుట్ ఇండియా అండి. Even one seventy five days బాంబేలో ఆడిందండి Pathala Bhairavi, straight Hindi cinema, pan India అండి.
అది పాన్ ఇండియా సినిమా అనాల్సిందే.
మీకు మాయారంభ తెలుగు తమిళ్ పాన్ ఇండియాకి వస్తాం. ఆ పాతాళ భైరవి తెలుగు తమిళ హిందీ అండి, ప్రపంచం ఆడింది. ఆ బాంబేలో కూడా సూపర్ హిట్. దాని తర్వాత నయా ఆద్మీ అని చెప్పి సినిమా చేశారు, అది సూపర్ హిట్ అండి బాంబేలో.
ఓకే.
అది మన తెలుగులో సంతోషం ఆ సినిమా. దాని తర్వాత మన భరణి పిక్చర్స్ భానుమతి రామకృష్ణ గారు చండీ రాణి అండి, తెలుగు తమిళ హిందీ అండి, అది సూపర్ హిట్ అండి. మూడు సినిమాలు సూపర్ హిట్ అయిన తర్వాత యాజ్ it ఈస్గా సుందర్లాల్ నేతా గారు నువ్వు హిందీ సినిమా చేయి రామారావు, కోటి రూపాయలు నీకు రెమ్యునరేషన్ ఇస్తా. ఆ రోజుల్లో కోటి అండి. అంటే నాత గారు ఏమనుకోవద్దండి, నా తెలుగు టెక్నీషియన్స్, నా తెలుగు ప్రజలు వాళ్ళు ఏమైపోతారు, నేను హిందీకి వెళ్ళిపోతా, నేను బాలీవుడ్కి వెళ్ళిపోతా, బాలీవుడ్కి వెళ్ళిపోతే చాలా సంపాదిస్తా, నా కుటుంబం బాగుపడుద్ది, నేను బాగుపడతా, కానీ నా తెలుగు ప్రజలు, నా తెలుగు కుటుంబం ఏమైపోద్ది, సారీ సార్ నేను చేయను అని చెప్పి కోటి రూపాయలు రిజెక్ట్ చేసి కేవలం తెలుగు సినిమా పదివేల రూపాయలు చేశాడండి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కోటి ఎక్కడ, పదివేలు ఎక్కడ. ఆ రోజు కోటి రూపాయలు తెచ్చుకుంటే హైదరాబాద్ నగరం మొత్తం కొనియచ్చండి ఆ కోటి రూపాయలతో.
హ్మ్. అవును.
ఆ రోజుల్లో మద్రాసు నగరం కొనియచ్చు.
పైగా అప్పట్లోనే మన తెలుగు వాళ్ళు జయరాజ్ అనేటోడు కూడా అక్కడ హిందీ సినిమాలు చేసేవాడు.
మీకు బయట అసలు మీరు తెలుగు కాదండి, ఎల్వి ప్రసాద్ గారు first talkie Kalidas, first talkie Bhakta Prahlada, first Hindi talkie ఆలమరాలో మూడిటిల్లో నటించిన ఆయనండి ఆయన.
పైడి జయరాజు. హ్మ్. అదే.
సరే, కాళిదాసు తెలుగు తమిళగాను, భక్త ప్రహ్లాద తెలుగుగాను డైరెక్షన్ చేసింది హెచ్ఎం రెడ్డి గారండి. అంటే మన తెలుగు వాళ్ళు మీరు కలకత్తా ఇండస్ట్రీలో కూడా మన వాళ్ళు డామినెంట్ పర్సనాలిటీస్కి చేశారు.
హ్మ్. అవును.
ఇంకోటి ఎల్వి ప్రసాద్ గారు ఒక వారం రోజులు తిండి తినక ఇలా పడుకుని తిండి లేని పరిస్థితిలో ఆయన ఇది చేస్తూ ఆయన ఇంత సామ్రాజ్యానికి ఇది అయ్యాడండి.
అవును.
ఒక డైరెక్టర్గా, ఒక ప్రొడ్యూసర్గా, ఒక స్టూడియో ఓనర్గా ఇంత రూపాంతరం చెందాడంటే ఆయన స్వయం శక్తితో పెరిగాడండి.
అవును. అదే.
స్వయం శక్తితో పెరిగి ఇప్పుడు ఒక ఏక్ దూజే కే లియే ఇలాంటి సినిమాతో కమలాసన్ని హిందీకి పరిచయం చేసిన ఆయన ఆయన ఒక NT Ramarao అట్ట సావుకారు ఇట్ట ఎంతోమందిని పరిచయం చేసి అట్ట తెలుగుకి ఎప్పుడూ ఉందండి, తెలుగుకి ఆ ప్రావీణ్యం ఉంది.
అవును. ఓకే.
మన తెలంగాణ ప్రాంతం నుంచి పైడి జయరాజు గారు ఇక్కడ నుంచి ఆ రోజు కమ్యూనికేషన్ సిస్టమ్ లేక, ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ లేకుండా కరీంనగర్ నుంచి కొండలు గుట్టలు రాళ్ళు దాటుకుంటూ బాంబే వెళ్ళి బాంబే నుంచి దాదాసాహెబ్ ఫాల్కే చేసి రెండవ సినిమా దిలీప్ కుమార్ గారికి డైరెక్షన్ చేశాడండి.
హ్మ్. అవును. ఓకే.
ఇది తెలుగు చరిత్రకు చూసుకుంటే.
అదే. హ్మ్.